హల్లెలూయా. నీవు అప్పుడే ఆశీర్వదింపబడినావు
Check. Hallelujah.
దేవుడు. అందుకే నీవు కీర్తనలో నీ పుట్టినిల్లు మర్చిపో, నీ బంధువులు మర్చిపో.
Hallelujah. Thank you, Jesus.
దేవుడు నీ ఒక సౌందర్యాన్ని చూడడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన తన ఇంటిలో నిన్ను పోషిస్తే దేనికి కొదువ లేకుండా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడే దేవుడు మన దేవుడు ఉన్నాడు. పుట్టినిల్లు బాగున్నవారి ఇంటికి వెళ్తామనుకో, కొన్ని ఇండ్లు ప్రేమించారు, కొన్ని ఇండ్లు ప్రేమించి వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అన్నీ పోషించి చూసి సమాధానంగా అన్నీ ఉంటారు. అలాగే తండ్రి ఇంట్లో కూడా నువ్వు సమాధానం ఇచ్చే దేవుడు ఉన్నాడు. నీకు ఏ అపాయం నీకు రాదు, ఏ తెగులు నీ గుడారమునకు సమీపించదు. చదువులేని వారికి నిన్న రాత్రి మరి దైవజనుడి ద్వారా పలికిన వాగ్దానము, నీకు ఏ అపాయమేమి రాదు. ఆమేన్. ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ఆమేన్. ಯಾವ ಕೇಡು ನಿನಗೆ ಸಂಭವಿಸದು. ಆಮೇನ್. ಉಪದ್ರವವು ನಿನ್ನ గుడాರದ సమీపెక్కు బారదు. ఏ తెగులు ఏది రాదు అని ఎంతమంది నమ్ముతున్నారు? అదే వస్తే పరిగెత్తిపోవాలి. అవునా? ఐగుప్తులో ఉన్నప్పుడు మరణదూత వచ్చాడు. మరణదూత వచ్చి ఆ ఇంటిలో వెళ్తున్నప్పుడంట, ఏ ఇంటికైతే యేసు రక్తము ఆ ఇంటికి తలుపు గడపన రాశారో ఆ ఇంటి మీద మరణం రాలేదు, దాటుకొని పోయిందంట. ఏ ఇంటికైతే ఆ యేసు రక్తము లేదో ఆ ఇంటిలో శ్రేష్ఠ కుమారుడు చనిపోయాడంట. అంటే మన దేవుడు మరణాన్ని తప్పించే దేవుడు. దాటి వెళ్ళిపోతున్నది. ఎదురుగు వచ్చిన తుఫానైనా సముద్రమైనా ఏది వచ్చినా కూడా ఏమైనా చేశాయా? ఎంత పెద్ద పెద్ద దాటుకుని వచ్చినావు తెలిసిన నువ్వు? నిన్న మారి చెప్తుండే, అయిపోయింది, 5 రోజులు నువ్వు అడ్మిట్ అవ్వాలంటే నూతన సంవత్సరములో, కొత్త సంవత్సరములో. అంతకు ముందు కూడా పాస్టర్ రాజు కొడుకు బిడ్డలకి దేంగు వచ్చినప్పుడు ఎంత దాటుకొని వచ్చేసాం. ఇంకా అవి రావు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు నాతో పలుకుతున్నాడు. ఇక్కడ వినకొనున్న వారు ఉన్నారు గనుక దేవుడు పలుకుతున్నాడు. తీసుకో మాటని, పట్టుకో, ఆ మాట మీద నమ్మకముతో కట్టుకో, నిరీక్షతో ఉండు. సాతాను వచ్చి పక్కన ఊత్తాడు నీకు. ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది వాడిని. నీదంతే ఆడ అయిపోయా, నీకు అదే వచ్చింది, ఇది వచ్చే నీ కాదు, నువ్వు లైవు. ఏం చెప్తారు? అట్లేమో నీ మనసులో తలుపులు వచ్చిందంటే ఏం చెప్తావు?
ఏం చెప్తావు చెప్పు, మాట్లాడాలి. ఏ ఊరుకున్నారు, ఏం ఫ్రెండా అతను? ఫ్రెండా? నాకంటూ శత్రువు అప్పవాడు. ఏం చెప్తావు? ఈడ ఇట్లున్నావు నువ్వు ఎట్లా? నిలబడు సరిగా, తలకు శిరస్నానం పెట్టుకో చెప్పాలి. పాస్టర్ గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక తీయండి, 6వ అధ్యాయం 10 వచనం పలికి దాన్ని ధరించుకోవాలి. చిన్న పిల్లలైనా పెద్దవాళ్ళైనా పరిశుద్ధాత్మ దేవుడు పలుకుతున్నాడు. ಕನ್ನಡದವರು ಕನ್ನಡನೇ ಮಾಡಿ.
తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులయుండుడి. మీరు అపవాది తంత్రములను ఎదురించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి.
ಇಲ್ಲೋಡಿ, ಸೈತಾನನ, ఒక నిಮಿಷం, ಸೈತಾನನ ತಂತ್ರೋಪಾಯಗಳನ್ನು ನೀವು ಎದುರಿಸಿ ನಿಲ್ಲುವುದಕ್ಕೆ ಶಕ್ತರಾಗುವಂತೆ ದೇವರು ದಯಪಾಲಿಸುವ ಸರ್ವಾಯುಧಗಳನ್ನು ಧರಿಸಿಕೊಳ್ಳಿರಿ.
ఏలనగా
ಈಗ ಸರ್ವಾಯುಧಗಳು ಧರಿಸಿಕೊಳ್ಳಬೇಕು. ಒಬ್ಬ ಸೈನಿಕ ಯುದ್ಧದಲ್ಲಿ ರಣರಂಗದಲ್ಲಿ ಹೋಗುತ್ತಾ ಇರುವಾಗ ಅವನು ಬರೆ ಕೈಲಿಂದ ಹೋಗೋದಿಲ್ಲ, ಅವನು ಯುದ್ಧ ವಿದ್ಯೆ ಕಲಿಯದೆ ಹೋಗೋದೇ ಇಲ್ಲ. ಯಾಕಂದ್ರೆ ಹೋದ್ರೆ ಯಾವ ಸಮಯದಲ್ಲಿ ಶತ್ರು ಯಾವ ಬಾಣ ಉದ್ದಿ ಸತ್ತೋಗ್ಬಿಡ್ತಾನೆ ಗೊತ್ತಿಲ್ಲ, ಅವನ್ನ ನಾಟಿಸ್ಬಿಡ್ತತೆ. ಅದಕ್ಕೆ ಈ ದಿನದಿಂದ ಕೊನೆಯವರೆಗೂ ಈ ಆಯುಧಗಳು ನೀವು ಧರಿಸಿಕೊಳ್ಳಿರಿ. ಆಮೇನ್.
ఆమేన్.
ಯಾವ ಆಯುಧವನ್ನು ನೋಡಿಕೊಳ್ಳೋಣ?
మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాం.
ಹಾಂ ಹ್ಞೂ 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 ಇಲ್ಲಿ ಏನಿದೆ ಅಂದರೆ, ರಾಜತ್ವಗಳ ಮೇಲೆ, ಅಧಿಕಾರಿಗಳ ಮೇಲೆ, ಲೋಕಾಧಿಪತಿಗಳ ಮೇಲೆ, ಆಕಾಶ ಮಂಡಲದಲ್ಲಿರುವ ದುರಾತ್ಮ ಸೇನೆಗಳ ಮೇಲೆ ಕೂಡ ನೀನು ಹೋರಾಡುವರಾಗಿದ್ದಿ. ಮನುಷ್ಯರೊಂದಲ್ಲ, ಎಲ್ಲರೂ ಎದುರು ಬರ್ತಾರೆ. ಆದ್ದರಿಂದ
అందుచేత మీరు ఆపద్దినమందు వారిని
ఇదేమి కొత్త కాదు, ఇదేమి కొత్త కాదు. ఏమో వస్తున్నారా అయ్యో ఎట్లా అని కాదు, అప్పుడే నువ్వు దాటుకుని వచ్చినావు.
ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని.
నడుమునకు సత్యము కట్టుకోవాలి. ఇప్పుడు నడుమునకు సత్యము కట్టుకుంటున్నాను. కట్టుకోవాలని నోర్తు పలకాల, నీవే పల సత్యము.
కట్టుకోవాలి.
సత్యమును దట్టి కట్టుకొని, నీతి అని మైమరుపు తొడుక్కొని,
నీతి అయిన మైమరుపు. మైమరుపు అంటే ఎట్లా? నీతి అని సత్యము నీలో ఉండాలి, నీతి అని మైమరుపు నువ్వు తొడుక్కోవాలి. రైట్.
పాదములకు సమాధాన సువార్త
పాదములకు సమాధానమైన స్వార్థమైన మెట్టు నువ్వు.
వలనైనా సిద్ధ మనసు అను జోడు తొడుక్కొని,
సిద్ధ మనస్సు. సిద్ధ మనస్సు అంటే స్థిరంగా ఉండాలి. సాతానికి అపనమ్మకం ఇవ్వడానికి వస్తాడు. నువ్వు అప్పుడు ఏం చేయాలా? ఏయ్ ఇది కాదు, నా దేవుడు ఇది చెప్పాడు నాకు, ఈ సంవత్సరం నాకు ఇది అవుతుంది, నువ్వు ఇది చెప్తున్నావు జరగదు. సిద్ధమైన మనస్సు తోడుకొని ఇవన్నీ కాక విశ్వాసమైన డాలు పెట్టుకోండి.
ఇవన్నీ కాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి.
ఇట్లా విశ్వాసమైన డాలు, లెఫ్ట్ ఎడమ చేతి డాలు, బల చేతి గల్లా ఇది కత్తి వస్తుంది, ఇది పెట్టుకోవాలి. అవునా? శత్రు ఎదురు వస్తున్నట్టే ఇది చూపియాల, కత్తి ఇది పెట్టుకోవాలా ఎడమ చేతిలో. రైట్.
దానితో మీరు దుష్టుని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులగుదురు. మరియు రక్షణాను శిరస్త్రాణమును,
రక్షణాని శిరస్త్రాణ, రక్షణాని శిరస్త్రాణ కిరీటం. ఒక సైనికుడు వెళ్ళాలంటే తలకేసుకుని ఉంటాడు కదా, ఆ కిరీటం నువ్వు వేసుకోవాలి.
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి.
దేవుని వాక్యం ఆత్మమైన ఖడ్గము. హల్లెలూయా. ఖడ్గం ఇట్టు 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 పొర ఇట్లా. శారీరకంగా మనుషులతో పోరాడే బలము కాదు ఇది. అది చేస్తారు మీరందరూ. సైతానుతో చేయండి, వాడు మన శత్రు వాడే. వానికి నీదైతే దొంగలిస్తున్నాడో, నిన్నేదైతే పతనం చేస్తున్నాడో, నేనేనైతే పాడు చేస్తున్నాడో, నీ కుటుంబముని నీ పిల్లల్ని అనేక రకాలు తాగబోతూ దానికి లోకానికి లాగుతున్నాడు దేవుని సన్నిధిలో ఉండక. అవునా? చిన్నప్పుడు చాలా దేవునితో ఉంటారు, పెద్దలు అయినాక ఏమవుతుంది? తొలగి దారి దారి తప్పిపోతుంటారు. అవునా? ఇప్పుడు అప్పుడున్న విశ్వాసం లేదు. ఇక్కడున్న వ్యవస్థలు చాలామంది చూస్తున్నాను. అవునా? యారు సీనా, సందీప, ఇక్కడున్న నాగేషు, సురేషు, అందరూ, యువరాజు, యవనస్తులు దేవునితో లేరు. సుమ్నే బలవంతానికి. అయితే నువ్వు ఉండవలసిన వాళ్ళదే, నేను ಇರಲೇಬೇಕು, ಇರಲೇಬೇಕು. ತಂದೆ ತಾಯಿಗಳು ಎಲ್ಲರವರೆಗೂ ಊಟ ಮಾಡಿಸ್ತಾರೆ ಮಕ್ಕಳಿಗೆ.
ఎప్పుడు దాకా వాళ్ళు చేతితో తినంత వరకే. అవునా? ఇప్పుడు నేతాను 3-4 ఏండోడు, వాడు ఇక్కడ వాళ్ళమ్మ తినిపిస్తుంది సరిగ్గా తినడని. స్కూల్కి వెళ్తే వాడే తినాలి. ఎంత తింటాడో ఎంత లేదు తెలుసు. మరి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళమ్మ పొట్టేనే తినిపిస్తుంది. నేను చూసా. సరే, ఇప్పుడు జెస్సీ ఉన్నాడు. జెస్సీ ఇప్పుడు ఏం చేయాలా? సరే, ఇప్పుడు అదాస ఉంది, ఏం చేయాలా? ఇప్పుడు ఆ పిల్లలు ఈ పిల్లలు పెద్దగా ఉన్నారు, వీళ్ళు ఏం చేయాలా? వాళ్ళ అమ్మలు తినిస్తారా? పెద్ద ఎనుమలాగున్నావు, నీకు తినకాయలేదే పట్ట నిడుస్తారు. ఇప్పుడు నుంచి పట్ట నిడిసి స్టార్ట్ అవుతుంది. ఎందుకు? నేర్పించిన తర్వాత నేర్చుకోవాల్సింది. తల్లిదండ్రులు మీ పిల్లలకు నేర్పించిన తర్వాత ఇప్పుడు విశ్వాసం అనేది నీవు నడవాలి. యవనస్తులారా, మీ అమ్మ ప్రార్థన చేస్తుంది, మా నాన్న ప్రార్థన చేస్తాడు, నాకేం లే నేను అని అంటే ముందు దాటుకో ముందు గుంతు ఉండేది ఎవరికి? నీకే, మీ అమ్మకి, నాన్నకా? నువ్వు పడిపోతావు, కుణియాಗ నేను పుడితే ಅವರೆಲ್ಲ ಅವ್ರು ಬಂದು ಇದು ಎದುರಿಗಿದ್ರೆ ನಿನ್ನ ತಪ್ಪಿಸ್ತಾರೆ, ಏ ಕುಣಿ ಐತೆ ಅಂತ. ಇವಾಗ ಕೈ ಕಾಲು ಬಂದ್ಬಿಟ್ಟಿದೆ, ನೀನೇ ಹೋಗ್ತಿ, ನೀನು ಮುಂದೆ ಕುಣಿ ಬರುತ್ತೆ, ಏನು ಮಾಡ್ತಿ? ಅಪ್ಪಮ್ಮ ಬಂದು ತಪ್ಪಿಸ್ತಾರ? ಮಾತಾಡಬೇಕು ಇಲ್ಲ. ಅದೇ ರೀತಿಯಲ್ಲಿ ಆತ್ಮೀಯ ಹೋರಾಟದಲ್ಲಿ ನೀವು ಸೈತಾನನು ನಿಮ್ಮನ್ನು ಹಿಂಬಾಲಿಸ್ತಾ ಇರ್ತಾನೆ. ದೇವರ ಬಳಿಗೆ ಇಲ್ಲದ ಹೋದರೆ ಕದ್ದುಕೊಳ್ಳಿಕ್ಕೆ, ಹಾಳು ಮಾಡಲಿಕ್ಕೆ, ನಾಶನ ಮಾಡಲಿಕ್ಕೆ ಅವನು ಕಾಯ್ತಾನೆ ಇರ್ತಾನೆ. ಅವನ ಬಗ್ಗೆ ಗೊತ್ತಿರುವ ನಮಗೆ ನಮ್ಮ ಬಳಿಗೆ ಬರೋಕ್ಕೆ ಭಯ ಪಡ್ತಾನೆ. ಆದರೆ ನಿನ್ನ ಬಳಿಗೆ ಬರಲಿಕ್ಕೆ ನಿನ್ನ ಮಕ್ಕಳ ಬರ್ಬೇಕು ಕಾಯ್ಕೊಂಡಿರ್ತಾರೆ ಅವರು. ಯಾವ ಕ್ಷಣದಲ್ಲಿ ಅವನು ಶತ್ರುವು ಗರ್ಜಿಸು ಸಿಂಹದಲ್ಲಿ ಓಡಾಡ್ತಿರ್ತಾನೆ. ಆದರೆ ಒಂದು ನೀನು ಭಯಪಡ పాలిసిన అవసరం లేదు. విశ్వాసమైన డాలు, ఆత్మశక్తి అయిన ఖడ్గము నీలో ఉంటే శత్రువు చేసే ప్రతిదీ ఏం చేస్తావు? తలని తీసేస్తావు. వాక్యము నీలో ఉండాలి. చెప్పండి, వాక్యము శిరస్రాణ, నీతి అయిన కవచము, సత్యమైన దట్టు, నీతి అయిన మైమరుపు, సమాధానపు జోడు, విశ్వాసమైన డాలు, వాక్యమైన కత్తి. ఇది ఎంత ఎట్లా పెట్టుకున్నారు కత్తి? ఇట్లా వాడు చూస్తుంటాడు, రా రా నీవు బయటికి రా, నాకు తెలుసు నిన్ను గురించి అని వాడు కాస్తుంటాడు. ఏం చెప్తావు వాడికి? నీ ఫ్రెండా లేక దోష శత్రువా విరోధా?
శత్రువు, విరోధి.
మరి ఇప్పుడు వాడిని తలలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనుషుల మీద చూపిద్దండి, ఇవన్నీ మనుషుల మీద చూపిస్తారు, వద్దు. దేవుడు శత్రు పైన చూపియండి. ఎట్లా పెట్టుకుంటారు? నీకు నీ వంతు. ఇప్పుడు ఏం చేస్తావు? శత్రువులు నా కుటుంబాన్ని, నా దేహంలో నా అనారోగ్యాన్ని తెస్తున్న శత్రువు యొక్క అగ్ని బాణములన్నిటినీ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో శపించి విరగొడుతున్నా. ఎలా సాతానా, ఎలా లైక్ నడిచి, ఎలా నడిచి యేసు నామములో ఆరోగ్యమును, సౌభాగ్యమును, అభివృద్ధిని, ఆశీర్వాదము, నెమ్మదిని, సమాధానము, ప్రేమ, సంతోషము ఘోషిస్తున్నాను. నా కుటుంబం మీదికి, నా మీదికి యేసు నామములో. యేసు రక్తము నా మీద ఉన్నది. యేసు రక్తానికే జై. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా.